భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరో అరుదైన గౌరవం దక్కింది. మోదీకి cyprus ప్రభుత్వం అత్యున్నత గౌరవాన్ని ప్రకటించింది. cyprus దేశాధినేత నికోస్ పీఎం మోదీని Grand Cross of the Order of Makarios III అనే అత్యున్నత సివిలియన్ పురస్కారంతో సత్కరించారు. కాగా ఇది cyprus ప్రభుత్వం ఇచ్చే అత్యంత గౌరవనీయమైన పురస్కారాలలో ఒకటి. ఈ అవార్డు cyprus భారత్ ద్వైపాక్షిక సంబంధాలకు బలపరిచే విధంగా ప్రధాని మోదీ చేసిన కృషికి ప్రధానంగా దక్కిందని తెలుస్తుంది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ, ఈ గౌరవాన్ని అందుకోవడం నాకు పెద్దగా గర్వకారణమని తెలిపారు. కానీ ఇది తనకు మాత్రమే దక్కిన గౌరవం కాదని, ఇది 140 కోట్ల భారతీయులకు దక్కిన గౌరవంగా భావిస్తున్నానన్నారు. ఈ పురస్కారాన్ని cyprus భారతదేశాల మధ్య ఉన్న బలమైన స్నేహానికి అంకితం చేస్తున్నానని పేర్కొన్నారు. మోదీ cyprus కు సందర్శించడం ఇది మూడవసారి. ప్రస్తుతం పీఎం 3 దేశాల పర్యటనలో ఉన్నారు. మొదటగా cyprus ను సందర్శించిన మోడీ ఆ తర్వాత అక్కడి నేతలతో ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్యం, డిఫెన్స్ సహకారం, విద్య, టెక్నాలజీ రంగాలలో భాగస్వామ్యంపై చర్చలు జరిపారు. ఆ తర్వాత కెనడాలో జరిగే G7 సదస్సుకు ప్రత్యేక ఆహ్వానితుడిగా హాజరవుతారు. చివరగా ఆయన క్రొయేషియా పర్యటనకు వెళ్లనున్నారు. దీంతో ఈ పర్యటన అంతర్జాతీయంగా ఇండియాకు ఉన్న ప్రాధాన్యతను మరింతగా హైలైట్ చేస్తుంది. భారత్ పాకిస్తాన్ ఘర్షణల నేపథ్యంలో ఈ నెలలో జరిగిన ఆపరేషన్ సింధూర్ తర్వాత మోడీ విదేశీ పర్యటన చేపట్టడం ఇదే మొదటిసారి. పెహల్గాంలో ఉగ్రవాద దాడికి ప్రతీకగా భారత్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. అనంతరం 4 రోజుల పాటు సాగిన సరిహద్దు ఘర్షణలకు పాకిస్తాన్ మే 10న కాల్పుల విరమణ కోరింది. ఈ పరిణామాల నేపథ్యంలో మోదీ పర్యటనకు వ్యూహాత్మక ప్రాధాన్యం ఏర్పడింది. cyprus తో భారత్కు విద్య, ఆరోగ్యం, టెక్నాలజీ, డిఫెన్స్ రంగాలలో అనేక అవకాశాలున్నాయి. ఈ పర్యటన ద్వారా ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడం మోడీ లక్ష్యంగా పెట్టుకున్నారని అంచనా వేస్తున్నారు.